ముప్పై సంవత్సరాల కల, మాదిగల కల ఈరోజు నెరవేరడం జరిగింది. సుప్రీంకోర్టు, సాక్షాత్ సుప్రీంకోర్టే మాదిగల రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అనేటువంటి ఒక తీర్పు ద్వారా ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలను అనుభవించేటువంటి మాదిగ జాతి ఉపకులాలందరికీ ముఖ్యంగా ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తేదీన ఏర్పడినటువంటి మందకృష్ణ మాదిగన్న మాదిగ అన్నగారి నేతృత్వంలో ఏర్పడినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏ రోజైతే ఏర్పడిందో అప్పటి నుంచి ఎన్నో అవమానాలు, ఎన్నో అవహేళనలు ఎదుర్కొంటూ ఈ యొక్క ఉద్యమాన్ని ఆపకుండా ఇప్పటికీ కంటిన్యూషన్ చేస్తూ మన రిజర్వేషన్ పరంగా వచ్చేటువంటి ప్రతిఫలాలు మనం అనుభవించ అనుభవించకుండా వేరే ఒక కేవలం ఒకే కులం అనుభవించే విధంగా జరిగినటువంటి అన్యాయాలను వేలెత్తి చూపుతూ దేశ ప్రధానమంత్రిని కూడా ఈ యొక్క మన ఉద్యమానికి అనుకూలంగా నిజంగా అనుకూలంగా చెప్పించినటువంటి ఘనత మన మందకృష్ణ మాదిగ అన్నకే దక్కుతుంది. ఎందుకనంటే ఈరోజు మాదిగలు మాదిగలు మామూలుగా లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ శాతం మాదిగ జనాభా ఉంది. ఈ యొక్క అన్యాయంగా అన్యాయానికి ఎక్కువ అన్యాయానికి గురయ్యేది ఎవరంటే మాదిగ జాతి బిడ్డలు ఎక్కువ అన్యాయానికి గురవుతారని చెప్పేసి సాక్షాత్ ప్రధానమంత్రి గారే ఈ యొక్క ఉద్యమాన్ని ఆయన గుర్తించి సుప్రీంకోర్టు ద్వారా తీర్పును ఇవ్వడం నిజంగా మన మాదిగ జాతి బిడ్డలకు అంకితం ఇచ్చినట్టే. అదేవిధంగా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఏ ఏ విధంగానైతే వీరోచితమైనటువంటి పోరాటం చేసిందో అదే విధ అదే స్ఫూర్తితోటి మన ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కింది స్థాయి కార్యకర్తల నుంచి ప్రతి ఒక్కరు కూడా వీరోచితమైనటువంటి పోరాటాలు చేసి మాదిగ జాతి బిడ్డలందరికీ ఈ యొక్క తీర్పును అంకితం చేస్తూ ఈ యొక్క సమావేశాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మంత్రి సామ్యులనకు, అదేవిధంగా మంత్రి చందన్నకు, నా యొక్క మాదిగ జాతి సోదర సోదరులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.